Hello viewers, welcome to
Sri and Sri channel. నేను డ్యాన్స్ నేర్చుకుంటున్నా, ఫస్ట్ డే కదా.
Going to classical dance class.
Shri Guru దత్తాత్రేయాయ నమః.
నటరాజస్వామికి పూజ చేస్తుందన్నమాట. డ్యాన్స్ బాగా నేర్చుకోవాలని చెప్పి వాళ్ళ డ్యాన్స్ టీచర్ యాక్చువల్లీ సార్ ఆయన టుడే లీవ్లో ఉన్నారు కాబట్టి ఈమె చేస్తుంది పూజ నిహిత చేత.
అమ్మా.
మంత్రాలు అవి కూడా చాలా బాగా చెప్పించారు. అలాగే బిఫోర్ క్లాస్ సెషన్లో కూడా రిమైనింగ్ స్టూడెంట్స్ చేత చాలా బాగా చేయించారు అన్నమాట డ్యాన్స్ అంతా కూడా. ఈవిడ కూడా డ్యాన్స్లో ఏదో డిగ్రీ చేశారంట.
అక్కడ అక్కడ మేడంకి దండం పెట్టు. వంగు వంగు.
ప్రాక్టీస్ స్టార్ట్ చేసింది నిహిత.
స్టార్ట్ స్టెప్ అమ్మా.
అవును చిట్టి తల్లి. బెండ్ అవ్వడం తెలియలేదు పాపం ఫ్రాక్ ఉండడం వల్ల, కానీ రిమైనింగ్ స్టెప్స్ మాత్రం చాలా చక్కగా స్టార్ట్ చేసింది అన్నమాట.
దాకమ్మా చెయ్యి.
బాగుంది. ఆవిడ అలా నేర్పిస్తుంటే వెంటనే తిను పట్టి చేయడం బాగా చేసింది అన్నమాట.
హ్యాండ్స్ అలా పెట్టినా.
ఆ మేడం కూడా బాగా మెచ్చుకున్నారు, బాగా చేస్తున్నావు అమ్మ, ప్రాక్టీస్ చేయి హౌస్కి వెళ్ళినాక అని కూడా.
One two తా త తే తే హి త తా తి హి తే హి త తక ధిన్న తోం తక ధిన్న తోం తక ధిన్న తోం. Good job. నడుము చేతులు పెట్టు. ఇలా బెండింగ్ చేయి. ఇప్పుడు స్టార్ట్ చేయి. రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ తాం త తే. అంత ఫాస్ట్ చేయకూడదు రోయ్. తా తే హి ఇక్కడే బ్యాలెన్స్. తే హి దత్ తాం త తే తే హి త. లావణ్య, లోపల రూమ్లో ఫ్యాన్ లైట్ పెట్టే. తాం త తే తే హి త తక ధిన్న తోం తక ధిన్న తోం తక. ఇప్పుడు two times. One two three.
ఈ వెనుకున్న అమ్మాయి ఓల్డ్ స్టూడెంట్ అయినా చైనా మా అన్న చేస్తుంది అన్నమాట.
One two three four one two three four. Hello, one two three four. తక ధిన్న తోం తక. Three times. Four five six. One two three four.
Five six one two three four five six one two three four five. ఓకేనా? మళ్ళీ గురుగారు రమ్మన్నప్పుడు రా.
క్లైమాక్స్ స్టెప్ లాస్ట్ మళ్ళీ దండం పెట్టడం అన్నమాట. ఇప్పుడు కూడా చాలా వెరైటీగా పెడుతుంది, పెట్టలేక పెట్టలేక. అలాగే తన గురువు గారు అచీవ్ చేసిన షీల్డ్స్ అన్నీ కూడా, సర్టిఫికెట్స్. యాక్చువల్లీ ఈయన డ్యాన్స్ సార్. టుడే ఆన్వర్డ్స్ ఈయనే నేర్పిస్తారు. నిన్న ఆయనకి ఏదో పురస్కారం ఇస్తారంట, అవార్డు, అందుకని విజయవాడ వెళ్ళారంట. అందుకు ఆమె నేర్పించింది. ఇవన్నీ కూడా షీల్డ్స్ ఆయన అచీవ్ చేసినాయి అన్నమాట. చాలా బాగా చెప్తున్నారు. ఆయన కూడా ఏజ్డ్, బాగా ఎక్స్పీరియన్స్డ్ అన్నమాట. అందుకే త్రీ ఫోర్ క్లాసెస్ చూసి ఏరి కోరి ఈయన దగ్గర చేరడానికి ట్రై చేసామన్నమాట. అలాగే డ్యాన్స్తో పాటు వీళ్ళు మ్యూజిక్ కూడా నేర్పిస్తారంట, సంగీతం కూడా.